Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి కార్తీక మాసం లాస్ట్లో మేమైతే వనభోజనాలకు వెళ్ళాము. కార్తీక మాసం లాస్ట్లో, ఫస్ట్లో మధ్యలో కుదరలేదు, లాస్ట్లో అయితే వెళ్ళాము. ఇంకో టూ డేస్ ఉందనంగా వెళ్ళాము వనభోజనాలకు. మార్నింగ్ మార్నింగే మన ఇంట్లో పూజ అవన్నీ చేసేసుకొని, నిత్య దీపారాధన అవన్నీ చేసేసుకొని, నేనేం చేసుకొని పోవాలనుకున్నానో ఈ వీడియోలో చూసేయండి. పూజ అయిపోయిన తర్వాత టీ అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే మనకు టీ ఉండాలి, టీ తాగితేనే స్ట్రాంగ్ అయిపోతాను. నేను బయటికి వెళ్ళొచ్చినా కూడా వచ్చి ఫ్రెష్ అప్ అయి టీ తాగితే అప్పుడు మళ్ళీ స్ట్రాంగ్ అయిపోతాను, ఎనర్జీ వచ్చేస్తుంది. మనకు టీ అయితే అయింది. నేను ఒక్కదానికే కదా ఒక కప్పు పెట్టుకుంటాను అంతే. మార్నింగ్ టైంలో, సాయంత్రం అయినా అంతే, మార్నింగ్ అయినా అంతేనండి, ఒకటే కప్పు. ఇక్కడ నేను చేసే వంటలకు ఏంటి అనేది ఈ వీడియోలో చూసేయండి. నేను ఏం చేసుకెళ్ళాను, ఒక్కొక్కరు ఏమి వెరైటీలు చేసుకొచ్చారు వనభోజనాలకు అనేసి. ఒక సెవెన్ నెంబర్స్ ఏమో వెళ్ళాము, సిక్స్ సెవెన్ నెంబర్స్ వెళ్ళాము. తర్వా సెవెన్ నెంబర్స్ అనుకుంటా. తర్వాత వచ్చేసి ఇక్కడ పల్లీలు అయితే ఎందుకు ఎంపుతున్నానంటే, నేనైతే మసాలా వంకాయ పూరి చేసుకురమ్మన్నారు మా ఫ్రెండ్స్. తర్వాత ఒకరైతే బగారా రైస్, భక్షాలు, తర్వాత గారెలు, వడలు అవన్నీ అయితే చేసుకొచ్చారు. రేపటి వీడియోలో అందరు వంటలు చూపిస్తాను. ఈరోజు మన వంటలు చూసేయండి, నేను ఏం చేసుకెళ్ళాను అనేది. మసాలా వంకాయ కోసం అయితే కొన్ని పల్లీలు వేంపాను. తర్వాత హాఫ్ కేజీ చేశానులేండి, హాఫ్ కేజీ వంకాయలు అయితే చేశాను, ఆడికే మిగిలిపోయింది. తర్వాత వచ్చేసి ఆనియన్ అయితే ఆయిల్ లేకుండా వేంపుకోవాలి. సన్నగా కట్ చేసి ఇట్లా ముక్కల్లాగా కట్ చేసేసి ఆయిల్ లేకుండా వేంపుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ విధంగా అప్పట్లో అయితే నిప్పుల మీద పెట్టేది, ఇట్లా మసాలా వంకాయ కానీ ఫిష్ కానీ అలా నిప్పుల మీద పెడితే ఆనియన్ అట్లే ఒక్కటి నిప్పుల మీద పెడితే మంచిగా ఉడికేది లోపల అంతా. ఇప్పుడేమో మనకు నిప్పులు లేవు కాబట్టి ఆ విధంగా కట్ చేసి ఆయిల్ లేకుండా అయితే వేంపుకోవాలి. ఇలా ఆ రోజైతే సారు వంకాయలు దొరికావి, నల్ల వంకాయలు దొరకలేదు. తర్వాత వచ్చేసి వంకాయలు అయితే నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని మధ్యలో ఘాట్లు పెట్టేసి నేనైతే ఈ విధంగా చేస్తాను మసాలా వంకాయ. దానిలో నింపను మసాలా, ఈ విధంగా చేస్తాను. ఫస్ట్ పోపు వేస్తాను, ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి తర్వాత వేసి ఇవి ఆనియన్ అయితే కట్ చేసిన ఆనియన్ ఉంటుంది కదా, అవి అయితే వేస్తాను. అవి బాగా ఆయిల్లో మగ్గనిస్తాను, మంచిగా ఇట్లా మెత్తగా మగ్గాలి. సిమ్లో పెట్టి మగ్గనిస్తాను వంకాయలు అనేది ఇట్లా ఈ విధంగా. స్టప్పుడు అయితే చేయను అందులో, ఎందుకంటే స్టప్పుడు చేస్తే కొంచెం టైం ఎక్కువ పడుతుంది వంకాయ ఉడకడానికి. ఇట్లా స్టప్పు లేకుండా వంకాయ ఫస్ట్ మగ్గించామనుకోండి తొందరగా అయిపోతుంది మనకు మసాలా కర్రీ. అందుకనేసి నేను ఈ విధంగా చేస్తాను. కొందరైతే ఆయిల్లో వేంపేసి పక్కకు పెట్టి తర్వాత మసాలా వేసి వంకాయ వేస్తారు, ఆ విధంగా కూడా చేస్తారు. కొందరు స్టప్పుడు చేసి చేస్తారు. నేనైతే ఈ విధంగా చేస్తాను.
మనం ఏంపిన ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, పల్లీల పొడి, ఉల్లిగడ్డ పొడి, తర్వాత జీలకర్ర మెంతుల పొడి, తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ధనియా పౌడర్, పసుపు, కొంచెం ఎండు కొబ్బరి. నేను హోమ్ మేడ్ చేయను, ఎండు కొబ్బరి షాప్లోనే తెస్తా. చింతపండు తగినంత చింతపండు, కారము ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. భలే టేస్ట్ ఉంటుంది మసాలా వంకాయ, తొందరగా అయిపోతుంది కూడా. పల్లీ పౌడర్ ముందే పట్టి పక్కకు పెట్టాను కదా, ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా చట్నీలాగా. ఇంకా తర్వాత ఫిష్ కూడా ఈ విధంగానే చేస్తాను, కానీ ఫిష్కు పల్లీ పౌడర్ వాడను, సేమ్ ప్రాసెస్. ఇంకా అది మసాలా వంకాయకేమో పల్లీ పౌడర్ వాడతాను. తర్వాత వచ్చేసి దానికేమో కొబ్బరి పొడి ఒకటే వాడతాను ఫిష్కు. తర్వాత మన వంకాయలు చూడండి ఎలా మగ్గిపోయాయో, ఎంత మంచిగా మగ్గుతాయి, తొందరగా అయిపోతుంది మసాలా కర్రీ, లేదంటే చాలా టైం పడుతుంది. ఈ విధంగా అయితే మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అయితే వేసి ఈ విధంగా మగ్గిస్తాను. మళ్ళీ కాసేపు ఆ కారం కూడా ఆయిల్లో మగ్గాలి కదా, కొంచెం అన్నీ మనం ఏంపినవే వేసినాం కానీ పచ్చివాసన ఎక్కడ రాదులేండి. ఎందుకంటే పచ్చి వేస్తేనేమో పచ్చివాసన వస్తుంది. మనం అన్నీ ఉల్లిపాయలు అన్నీ ఏంపినవే కాబట్టి పచ్చివాసన కూడా ఏముండదు. చట్నీ ఇలా డైరెక్ట్ రైస్లోకి కూడా తినొచ్చు ఆ చట్నీ పోపు పెట్టుకొని. తర్వాత వచ్చేసి కొంచెం కరివేపాకు కూడా వేసాను. తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన పేస్ట్ని అయితే ఇందులో వేసి కలుపుకోవాలి. మంచిగా మగ్గిపోయాయని చూడండి, కలర్ అయితే కనిపిస్తూ ఉంది, మగ్గిపోయిన కలరు మనకు వంకాయలు అయితే మెత్తబడిపోయినవి. ఇప్పుడు ఆ పేస్ట్ అంతా ఇందులో వేసి కొంచెం ఆయిల్లో మగ్గనివ్వాలి. కొద్ది మగ్గిన తర్వాత మనకు తగినంత వాటర్ వేసుకోవాలి. చాలా బాగా టేస్ట్ అయింది. తర్వాత అది మగ్గినాక మనకు కావాల్సినన్ని, అంటే మరీ లిక్విడ్గా కాకుండా మరీ డ్రైగా కాకుండా చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం అవన్నీ మళ్ళీ కారం అవన్నీ ఉడకాలి, పులుపు కారం అవన్నీ బాగా ఉడికి ఆ వంకాయకు పట్టాలి కదా, అప్పటి వరకు అయితే ఉడికించుకొని కొంచెం దింపే ముందు అయితే మనం ధనియా పౌడర్ అన్నీ దానిలో పేస్ట్లోనే వేసేసాం కాబట్టి కొంచెం జీలకర్ర మెంతుల పొడి దింపే ముందు జీలకర్ర మెంతుల పొడి కొంచెం కొత్తిమీర వేసినామంటే మన గుమగుమలాడే మసాలా వంకాయ రెడీ అయిపోతుంది. ఇదిగోండి సగం ఉడికిపోయింది. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇదిగోండి మెత్తగా అయిపోయింది, తొందరగా అయిపోతుంది కర్రీ కూడా, చాలా టైం పట్టకుండా పట్టకుండా. తర్వాత వచ్చేసి ఈ విధంగా అయితే చేశాను. ఇంకా నెక్స్ట్ పూరి, మనం పూరీలు చేసుకోకపోతే కర్రీ మిగిలింది, పూరీలు కూడా మిగిలాయి. తర్వాత మా ఫ్రెండ్స్ తీసుకెళ్ళారండి. ఆ కర్రీ ఏమో జ్యోతి సిస్టర్ తీసుకెళ్ళింది, పూరీలు ఏమో తలా రెండు తీసుకెళ్ళారు. అలా పంచుకున్నాము, అందరం మిగిలిపోయినాయి, ఒకరిదొకరము షేర్ చేసుకున్నాము. వచ్చేటప్పుడు అయితే మన పూరీ పిండికి అయితే ఈ విధంగా అయితే పిండి కలిపి పెట్టాను. ఈ విధంగా కలిపి పెట్టుకుంటే పూరి అయితే చాలా పొంగుతూ వస్తుంది. పూరీలో కొంచెం పేనీర వేసుకున్నామనుకోండి చాలా ఆయిల్ అయితే అస్సలు పీలవదు, చాలాసేపు అట్లా పొంగినట్టుగానే ఉంటవి. వేడివేడిగా తింటే చాలా బాగుంటవి. ఎందుకంటే మనము ఇప్పుడు వేడివేడిగా కాదు కదా, బాక్స్లో అయితే పెట్టుకెళ్ళాలి.
పొంగినట్టుగా అయితే ఉండవు. మనం ఇంట్లో తిన్నామనుకోండి అదేవిధంగా పొంగినట్టుగానే చాలా టైం ఉంటాయి పేని రవ్వ వేసుకున్నామంటే పూరీలో. తర్వాత మన కర్రీ చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మన కర్రీ రెడీ అయిపోయింది. కర్రీ రెడీ అయిపోయిన తర్వాత జీలకర్ర మెంతుల పొడి నేను ఇట్లా పొడి చేసి పెట్టుకుంటాను బాక్సులకి, ఎందుకంటే అప్పుడప్పుడే చేయలేము కదా. ఫిష్ కానీ ఇట్లా మసాలా వంకాయ కానీ పులుసులు ఉంటాయి కదా ఏదన్నా, ఆ పులుసులల్లో కూడా జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఏమన్నా పులుసులు చేసినప్పుడు మన ఇంట్లో బెండకాయ పులుసు కానీ ఇట్లా పులుసులు చేస్తాం కదా, అప్పుడు శామగడ్డ పులుసు అట్లా అది వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా పూరీలు అయితే ఇట్లా చేసేసుకున్నాను. మన పూరీలు అయితే చక్కగా పొంగుతూ వచ్చాయి మంచిగా. ఆ రోజు ఇంకా టిఫిన్ బాబు అయితే తినేసి తినేసాడు. ఇక నేను మనకు కావాల్సిన అన్ని పూరీలు అయితే చేశాను. మేమైతే ఒక టెన్కి అలా బయలుదేరాము. ఇంకా తర్వాత వచ్చేసి రేపటి వీడియో, ఎందుకంటే మొత్తం పెడితే లాంగ్ అవుతుంది, అందుకనేసి నేను బయలుదేరే వరకే పెట్టాను. రేపటి వీడియోలో అందరూ ఏమేమి తీసుకొచ్చారు, మేము అక్కడ ఎలా ఎంజాయ్ చేసాము అనేది రేపటి వీడియోలో చూసేయండి. తర్వాత మన పూరి అయితే చాలా చక్కగా పొంగుతూ వచ్చాయి. ఆయిల్ అయితే బాగా వేడి ఉండాలి మన పూరికి. ఆయిల్ వేడి లేదనుకోండి పూరి చక్కగా పొంగదు. తర్వాత ఎప్పుడైనా పూరి చేసేటప్పుడు ఆయిల్ బాగా హీట్ ఉండాలి. మన వడలు అవి చేసేటప్పుడేమో సిమ్లో ఉండాలి, లోపల ఉడకడానికి. పూరికి అదే అవసరం లేదు కదా, కాలితే సరిపోతుంది. తర్వాత పూరీలు కూడా రెడీ అయిపోయాయి. ఇక నేను అప్పటికే ఇంట్లో పూజ అన్నీ అయిపోయాయి కదా, పనులన్నీ అయిపోయిన తర్వాత వంట ఒకటే ఇదే అయిపోతే బాబుకు కొంచెం రైస్ పెట్టి ఇంకా తర్వాత నేను రెడీ అయితే మా జ్యోతి సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ అయితే నలుగురం ఉన్నాము, నేను, జ్యోతి సిస్టరు, తర్వాత పుష్ప, ఇందు, నలుగురం అయితే వెళ్ళాము. ఇంకా ఇంకా ముగ్గురు నలుగురు అక్కడ నుంచి వస్తారు. ఇంకా ఫోర్ మెంబర్స్, మొత్తం ఎయిట్ మెంబర్స్ వెళ్ళాము. తర్వాత ఫోర్ మెంబర్స్ అక్క వేరే నుంచి వస్తారు. మేమైతే ఫోర్ మెంబర్స్మి ఒక సైడ్ నుంచి వెళ్ళాము. ఇదిగోండి ఇక సర్దేసుకుంటున్నాను, హాట్ బాక్స్లో పెట్టుకున్నాను. ఇక్కడ కొంచెం కాఫీ తాగుదామనేసి పాలు కూడా పెట్టేసుకున్నాను. మార్నింగ్ టీ తాగాను కదా నేను, మార్నింగ్ సెవెన్కే మన ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత టీ తాగుతాను. ఇదిగోండి మొత్తం క్లీన్ చేసిన తర్వాత అంతా క్లీన్ చేశాను, రైస్ కడిగి పెట్టాను బాబుకు. తర్వాత ఆఫ్టర్ రోజు డ్యూటీకి చూడండి ఎంత బాగుంది, ఎమ్మి ఎమ్మిగా ఉంది మన మసాలా వంకాయ. నేనైతే రెడీ అయ్యాను, రెడీ అయ్యి బయలుదేరుతున్నాను. టెన్ అయిందిలేండి, మేము టెన్కి బయలుదేరదాం అనుకున్నాము, కాకపోతే టెన్ టెన్ ఫిఫ్టీన్ అయింది.
అట్లా కొంచెం లేట్ అవుతుంటుంది కదా. బాబు అయితే డ్రాప్ చేయడానికి అయితే వస్తూ ఉన్నాడు జ్యోతి సిస్టర్ వాళ్ళ ఇంటికాడ. జ్యోతి సిస్టర్ వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసాను. జ్యోతి సిస్టర్ నా కోసం వెయిట్ చేస్తూ ఉంది. నేను వెళ్ళిన తర్వాతే పుష్ప కూడా వచ్చింది చూడండి. ఇంకా పుష్పనేమో రేపటి వీడియోలో చూసేయండి, ఎవరెవరు ఏం తెచ్చారనేది మీరే, నేను చెప్పను. తర్వాత వచ్చేసి ఇక్కడ క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము. క్యాబ్ రావడానికి కొంచెం ఒక పది నిమిషాలు పట్టింది. ఇక్కడ ఏదో మాట్లాడుకుంటా ఉన్నాము నేను, జ్యోతి, పుష్ప అందరము. తర్వాత వచ్చేసి ఇంకా రేపటి వీడియోలో చూడండి మేము ఎలా ఎంజాయ్ చేసామనేది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తర్వాత పుష్ప అందరం ఒక ఫోర్ మెంబర్స్కి మేము వెళ్ళాము క్యాబ్లో. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏదో జోకులు అనుకొని నవ్వుతూ ఉన్నాము జ్యోతి మీద. తర్వాత వచ్చేసి సంజీవవనంకి వెళ్ళాము మేము. ఇంజాపూర్ దగ్గర ఉన్న పార్క్కి వెళ్ళాము ఈసారి.
దా ఇంక రండి.
ఎప్పుడైనా డీ పార్క్కి వెళ్ళే వాళ్ళము. ఈసారి వచ్చేసి ఎప్పుడు డీ పార్క్లో అయితే కోతులు చాలా ఉంటున్నవి, అందుకనేసి ఈసారి సంజీవ పార్క్కి వెళ్ళాము. సంజీవవనము ఇంజాపూర్ దగ్గర బయలుదేరాము. ఇక్కడ పాంచముఖ ఆంజనేయ టెంపుల్ వస్తుంది జ్యోతి సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర. మనం అప్పట్లో కిరాయికున్నప్పుడు ఆ టెంపుల్కి వెళ్ళే వాళ్ళము. ఆ టెంపుల్ మనకు దగ్గర అయ్యేది. ఇదిగోండి సంజీవవనం అయితే వచ్చేసాము. ఈ వీడియో ఇక్కడితో అయిపోతుంది. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్. తర్వాత వచ్చేసి ఇంకా మళ్ళీ సాయంత్రం కూడా క్యాబ్ బుక్ చేసుకొని వచ్చాము. ఇంకా అక్కడ మా ఫ్రెండ్స్ ఎవరెవరు కలుస్తారు, ఎలా ఎంజాయ్ చేస్తామనేది రేపటి వీడియోలో చూసేయండి. వీడియో నచ్చినట్టయితే మరొకసారి లైక్. ఓకేనా, బాయ్ బాయ్. మీరు మీరు కూడా వెళ్ళారా వనభోజనాలకు? మీరు కూడా కామెంట్లో పెట్టండి, మీరు వెళ్ళారా, మీరు ఎలా ఎంజాయ్ చేశారు, ఎక్కడికి వెళ్ళారు కార్తీక మాసంలో అనేది. మేము ఎప్పుడు వనభోజనాలకు వెళ్తుంటాం. పోయినసారి ఏమో వేరే ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న ఫ్రెండ్స్తో వెళ్ళాను. మా జ్యోతి సిస్టర్కి అప్పుడు కాలు బాగలేదు, అందుకనేసి వెళ్ళలేదు. ఈసారి అయితే జ్యోతి సిస్టర్ కాలు బాగా అయిపోయింది, వనభోజనాలకు మళ్ళీ వెళ్ళాము. పోయినసారి వేరే ఫ్రెండ్స్తో వెళ్ళాను, ఇక్కడున్న ఫ్రెండ్స్తో. తర్వాత మేమైతే పార్కులోకి వచ్చేసాము. ఇక్కడ టికెట్లు తీసుకోవడానికి చూస్తూ ఉన్నాము. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్.